ఒక కథ ఎప్పుడు చెప్పాలని ఆ కథేరా నిర్ణయిస్తుంది. మోడర్న్ స్టూడియోస్ నీతో ఒక సినిమా చేయడానికి ఒప్పుకుంది. ఒప్పించాను. నువ్వు ఎవరనేది ఈ ప్రపంచానికి తెలియబోతోంది.
ఒక న్యూస్ బిట్, దాని తర్వాత వచ్చిన ఒక ఫోన్ కాల్, ఎవ్రీథింగ్ చేంజ్డ్.
ఎవరి నుంచి?
మీ శిష్యుడు నట చక్రవర్తి టీకే మహాదేవన్.
ఈ సినిమా నేను తీస్తాను, మీరు అదొక మూలను కూర్చొని చూడండి.
ఈ సినిమా ఇచ్చే డబ్బు, పేరు, ఖ్యాతి నిన్ను పాడు చేసేశాయి.
ఈ సినిమా నేను అనుకున్నట్టే నా క్లైమాక్స్తో రిలీజ్ అవుతుంది. కట్టుకున్న మన బంధం దేనికి వెనకాడదని నీతో ఒకటవుదామని వచ్చాను. నాకొక సందేహం, ఏదెక్కువ అందంగా ఉందంటావు? ఆ చందమామ, నీ ముఖారవిందమా?
ఈ అద్భుతమే.
బాధలో మాత్రమే కన్నీళ్లు వస్తాయని ఎవరు చెప్పారు? ఇవి కన్నీళ్లు కావు.
చాలా బాగా చేశారు.
ఈ అద్భుతమే ఊహించనిదే నాకింత
ఏం జరిగినా సరే నీ శ్రద్ధని కోల్పోకుండా నేను ఆశపడిన విధంగా ఈ సినిమాలో నటిస్తానని నాకు ప్రమాణం చేయి. నాకు మాటివ్వు.
నేనే ఒక మొద్దులా వెళ్ళి పడుకున్నాను.
అవును, నువ్వు ఒక మొద్దువే.
జరిగిందంతా నాటకం.
అయ్యా, ఇది మీ సినిమా, మీరు చెప్తేనే నేను వింటాను.
ఇక నుండి ఇది మీ సినిమా సెట్ కాదు, నా పోలీస్ స్టేషన్.
మోహన్, నీ చావు నా చేతుల్లోనే.
నిజంగానే అంత గొప్ప నటుడా?
ఏంట ఆటలాడుతున్నావా?
ఆయన్ని చూస్తే నాకు అలా అసలు అనిపించట్లేదు.
ఈ సినిమా ఈ రోజు పూర్తవ్వాలంటే ఈయన వెళ్ళిపోవాలి ఇప్పుడే.
అన్నంటే ఎవర్రా?
నిన్ను ఓదిపారేయడానికి నాకు ఐదు నిమిషాలు కూడా పట్టదు. ఊదేయడానికి నేను మట్టిని కాదు, పర్వతాన్ని.
ఓపిక ఉండారా? ఏంట్రా అంకుల్?
కొన్ని నిజాలు బయటికి రాకపోతేనే మంచిది.
నన్ను చంపేసాయి, నన్ను చంపేసాయి, నన్ను చంపేసాయి, నన్ను చంపేసాయి.
అన్న అంతా రెడీ అన్న.
కెమెరా దగ్గరికి తీసుకురా.
సరే సార్.
నా ముఖానికి పెట్టు. Camera close.